ప్రజల్లో తెచ్చుకొని పోయి ప్రజాపురం అధికారం అంటే అది ఎండమావిలాగా సుదూరంగా కనిపించే యొక్క ఈ ప్రాంతాల్లో సైతం విజయానికి చేరువవుతుంది ఇటువంటి సమయంలో అవరే తక్క మరి విజయం పక్క అనే విధంగా అంటే మరొక విధంగా ఇస్తే మనం తప్పక ఈసారి విజయం సాధించే అవకాశం ముప్పై నాలుగు అసెంబ్లీలు ఐదు పార్లమెంట్లు పన్నెండు జిల్లాలు దాదాపు రెండు ఎనభై తొమ్మిది మండలాలు ప్లస్ డివిజన్స్ కలిపితే ఉన్నాయి ఇంత పెద్ద ఏరియా సమయం తక్కువ ఉంది దీనికి క్యాండిడేట్ గారు ఇక్కడ ఉన్నవాళ్ళు ఇక్కడ ఉన్న అందరూ కూడా క్యాండిడేట్ అని చెప్పి నేను మనం ఆ విధంగా భావితేనే ఎన్నిక లేదు నేను ఒకటే విషయం చెప్తున్నా నేను ఏనాడు ఏదో ఎన్నికలు నిలబడటం ఆర్గనైజేషన్ లో నేను పనిచేసి అఖిల భారతీయ విద్యార్థి